నమస్తే, welcome back to MeeTV. Baahubali success తర్వాత ఎస్ఎస్ రాజమౌళి రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్తో కలిసి చేసిన సినిమా త్రిబుల్ ఆర్ ప్రపంచవ్యాప్తంగా సినిమా సంచలనం సృష్టించింది. నాటు నాటు పాట ఆస్కార్ అవార్డు గెలుచుకున్న తొలి భారతీయ సినిమా పాటగా చరిత్ర సృష్టించింది. రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరూ తమ నటనతో ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. తన హాలీవుడ్ ప్రాజెక్ట్ ఖరారైందని త్వరలోనే ప్రకటిస్తానని రామ్ చరణ్ ఇంతకు ముందే చెప్పారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా హాలీవుడ్లోకి అడుగు పెట్టవచ్చనే హింట్ ఇచ్చాడు ఓ దర్శకుడు. ఆయన మన ఇండియన్ డైరెక్టర్ కూడా కాదు, ఏకంగా హాలీవుడ్ డైరెక్టర్ ఎన్టీఆర్ గురించి హింట్ ఇచ్చాడు. ఇంతకీ ఎవరైనా ఏంటి కదా అంటే Hollywood super movie Superman దర్శకుడు, ప్రముఖ హాలీవుడ్ చిత్ర నిర్మాత జేమ్స్ గన్ ఈ హింట్ ఇచ్చారు. ఒక ఇంటర్వ్యూలో Superman, Guardians of the Galaxy, Suicide Squad సినిమాల దర్శకుడు జేమ్స్ గన్ జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడారు. త్రిబులార్లో వ్యాన్లోని పంజరం నుండి పులి, ఇతర జంతువులతో దూకే నటుడితో పని చేయడానికి నేను ఇష్టపడతాను. అతను అద్భుతమైన వాడు, చాలా బాగా నటించాడు. ఒకరోజు అతనితో కలిసి పనిచేస్తానని ఆశిస్తాను అని దర్శకుడు జేమ్స్ గన్ అన్నారు. ఆ సీన్ అతనికి బాగా నచ్చుంటుంది. ఎన్టీఆర్ నటనకు ముగ్ధుడయ్యాడట గన్. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ హాలీవుడ్కి వెళ్లడం ఖాయమని అభిమానులు అంటున్నారు. ఇక ప్రస్తుతం హృతిక్ రోషన్తో కలిసి వార్ టూలో విలన్గా నటిస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. కేజీఎఫ్, సలార్ దర్శకుడు ప్రశాంత్ నీల్తో కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమా చేస్తున్నారు. గతంలో హాలీవుడ్ చిత్రకథ రచయిత అరోన్ స్టివర్ట్ త్రిబుల్ ఆర్లోని రామ్ చరణ్ కోసం కథ రాయనున్నట్లు చెప్పారు. మాండి మరియు క్యాబినెట్ ఆఫ్ క్యూరియాసిటీస్ చిత్రాలకు ప్రసిద్ధి చెందిన అరోన్ స్టివర్ట్ అండ్ రామ్ చరణ్ కోసం సినిమా రాయాలనుకుంటున్నానని చెప్పారు. ఇప్పుడు తారక్ అలియాస్ జూనియర్ ఎన్టీఆర్కి హాలీవుడ్ అవకాశం ఎదురు చూస్తుంది. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ TV. Please like, share and subscribe. Thank you.